సాధిద్దాం, సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం. ఇప్పుడు దండలు వేసుకున్న వాళ్ళు 3 గంటల వరకు కూర్చోవలసి ఉంటుంది. ముందే చూసి ఎవరైనా కొద్దిగా అటు ఇటు పోయాలంటే వెనకకు పోండి, పర్మనెంట్గా కూర్చున్న వాళ్ళే ముందట ఉండండి. ఇది గమనించాలి. ఇప్పుడు తీసిన ఫోటోలు మనం అప్పటిదాకా చూసి చేయడం జరుగుతుంది. డౌట్ ఉన్న వాళ్ళు వెనక పోండి. జర్నలిస్ట్ ఈరోజు నిరసన దీక్షకు 11వ రోజు. మనం ఇలానే కూర్చుంటున్నాం, అందరు వస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, వెళ్తున్నారు, కానీ కార్యరూపం దాల్చడం లేదు. ఈ రోజు నుంచి మన ఉద్యమాన్ని కొంచెం ఉధృతం చేస్తేనే మనం అనుకున్న సాధించగలుగుతామని మన మిత్రులందరూ అభిప్రాయపడుతున్నారు. కాబట్టి ఈరోజు మనం చెవిలో పూలతోని అర్ధనగ్న ప్రదర్శన చేయాలని అనుకుంటున్నాం. దీంతో పాటు రేపు వంట వార్పు కార్యక్రమం చేసే విధంగా కార్యక్రమం రూపకల్పన చేసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. దీనికి అందరు మిత్రులు కూడా సహకరించాలి. ఇది మన కోసం మనమే చేసుకుంటున్న కార్యక్రమం కాబట్టి కవరేజ్ కూడా అన్ని పూర్తి స్థాయిలో రావట్లేదు. దీన్ని కూడా కొద్దిగా గమనించాలి. మనం అనుకున్న దీక్ష శిబిరంలో మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ నిబంధనలు అందరూ కూడా కట్టుబడి ఉండి ఈ మన జర్నలిస్టుల ఇళ్ల సాధన కోసం చేసే ప్రతి ప్రయత్నంలో అందరి సహకారం కూడా ఉండాలని అందరినీ కోరుతున్నాం.
We want We want, we want కావాలి, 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 రావాలి, రావాలి. We want, we want.
We want We want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. We want, we want, we want. కావాలి, కావాలి, కావాలి. జర్నలిస్టుల
ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఐక్యత. We want justice. We want justice. We want justice. ఐక్యత, ఐక్యత.
ఐక్యత. We want justice. కావాలి, కావాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want
ఆవాజ్. We want, we want, we want. కావాలి, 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 కావాలి. రావాలి, రావాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
We want justice. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత.
ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఐక్యత, ఐక్యత.
ఇవ్వాలి, ఇవ్వాలి, కావాలి, కావాలి. ఆవాజ్ ఆవాజ్. We want justice. We want justice. Justice.
ఇళ్ళ స్థలాలు రావాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇళ్ళ స్థలాలు
ఇళ్ళ స్థలాలు కావాలి.
కావాలి, కావాలి.
ఇళ్ళ స్థలాలు కావాలి.
వర్ధిల్లాలి.
నేటికి నిరసన దీక్ష చేపట్టి 11 రోజులు అవుతుంది. నిరసన దీక్షలో భాగంగా నిన్న ఎర్రపూలు చెవిలో పెట్టుకొని నిరసన తెలియజేయగా ఈరోజు పచ్చపూలు చెవిలో పెట్టుకొని నిరసన తెలియజేయడం జరిగింది. అలాగే అర్ధనగ్న ప్రదర్శన కూడా చేపట్టడం జరుగుతుంది. ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు వినూత్న కార్యక్రమాలు, వినూత్న నిరసన కార్యక్రమాలు తెలుపుతూనే ఉంటాం. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ జర్నలిస్టుల గోడును పట్టించుకొని ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతున్నాను. ఈ దీక్షా శిబిరాన్ని పూలదండలేసి ప్రారంభించిన జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు గారిని ఈ శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అంటారు. మరి ఇప్పుడు ఆశిస్తున్నది ఏమిటి అంటే మేము ఇంతవరకు ఏం ఆశించలేదు. కేవలము మాకు ఉన్నటువంటి కనీస గూడు కోసం చెప్పి 30 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుంటూ ఉంటే మరి నిత్యం ఆశాజీవులుగా బతుకుతున్నటువంటి ఈ రాజకీయ నాయకులకు మమ్మల్ని శాసించేటువంటి స్థితి నుంచి మరి పోయే పరిస్థితి దాపురిస్తుందా అని చెప్పి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. కనుక శాంతియుతంగా మేము రోడ్డు ఎక్కామంటేనే అర్థం చేసుకోవాలి. ఈ రోడ్డు ఎక్కిన వాడు ఎక్కడికైనా తెగింపుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రతి ఒక్క జర్నలిస్టు మనసులో ఉంది. ఎందుకంటే ఎన్నాళ్ళు ఎదురు చూపులు, శాంతియుతంగా ఏం చేసినా కూడా అది మాకు శాంతి అయిపోతున్నది. కనుక ఇప్పుడు మాకు శాంతి కావాలంటే ఖచ్చితంగా మిమ్మల్ని శాంతియుతంగానే ఉంచే ప్రయత్నాలు చేస్తాం. మరి ఇప్పటికైనా.
పాలకులారా, మా పరిస్థితికి ఇది. మేము అద్దె ఇళ్లలో ఉంటూ, సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో ఉంటూ అరకొర వసతుల మధ్య కనీసం అద్దె చెల్లించలేని పరిస్థితిలో మేమున్నాం. పాత్రికేయ వృత్తిని నమ్ముకొని ప్రజాసేవే లక్ష్యంగా ఈ రంగంలోకి వచ్చిన మేము గత 30 ఏళ్ళుగా మాకు రావాల్సిన హక్కులు రాక దుర్భరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నాం. ఇక ఇస్తారు, రేపిస్తారు, మాపిస్తారు అని చెప్పేసి వేచి చూసి ఇక గత్యంతరం లేక ఇళ్ల స్థలాల సాధన కోసం గత 15 రోజులుగా మేము ఆందోళన బాట పట్టి కొంతమంది మాట్లాడుతుంటారు, జర్నలిస్టులకు వాళ్ళకేంది తెల్ల బట్టలు మంచి విలువ అనుకుంటారు. అయ్యా, మా తెల్ల బట్టల వెనుక మా బాధ ఏందో ఒకసారి మీకు చూపించాలనే ఈరోజు అర్ధనగ్న ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. తహసీల్ చౌరస్తా నుంచి పాత బస్టాండ్ వరకు అర్ధనగ్న ప్రదర్శనతో ర్యాలీగా వెళ్ళి మా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా పాలకులారా, అధికారులారా, మా పరిస్థితిని అర్థం చేసుకోండి. మాకు కనీసం గూడు కల్పించేందుకు కావలసిన స్థలాన్ని కేటాయించాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. ప్రజాప్రతినిధులారా, మాపై కనికరం చూపండి. మీకెందుకు మా మీద ఇంత నిర్దయ? మేము మీకోసం, మీరు మా కోసం అన్నట్లుగా ఉండాలి తప్పితే మమ్మల్ని వాడుకొని వదిలేయడం మీకు న్యాయమా?
మీ రాజకీయ ఉన్నతికి మేము కష్టపడలేదా అయ్యా? ఇంకెంతకాలం మేము ఈ వేచి చూడడం? గత 11 రోజులుగా ఈ దీక్షా శిబిరం చేపట్టి మా బాధను వెళ్ళబోసుకుంటున్నా మీకు పట్టనట్టుగా ఉంటే మా పరిస్థితి ఏంది? మేము ప్రజా సమస్యలను ఎత్తి చూపే పాత్రికేయులకి ఈ కష్టం వస్తే ఇక ప్రజల గురించి పట్టించుకునే వారెవరు? వారి సమస్యలను ప్రపంచానికి తెలియజేసేది ఎవరు? అయ్యా, ఇప్పటికైనా మీరు మమ్మల్ని పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. మాకు మేము కనీస హక్కుగా ఉన్న ఇళ్ల స్థలాలను వెంటనే మంజూరు చేయాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.